Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈరోజు మనం వచ్చేసి గ్రూప్ డి ఆఫీసర్స్కి సంబంధించి ఈ ఆరు టవర్స్ అయితే ఉన్నాయి కదా, ఈ టవర్స్ లోపల ఎలా ఉన్నాయి, పనులు ఎలా జరిగినాయి అనేది కూడా మీకు అయితే చూపిస్తాను. వీటిలో కొన్ని వాటికైతే చాలా వరకు పనులు అయితే పూర్తి చేశారండి. ఇప్పుడు ఇవి వచ్చేసి ఏమో షాపూజీ పలంజీ అనే సంస్థ వారు అయితే తీసుకుని పనులు అయితే చేస్తున్నారు. మీకైతే చూపిస్తాను ఎలా ఉంటాయి ఏంటన్నది. ఇవి కూడా వచ్చేసి పన్నెండు ఫ్లోర్లు అనమాట. ఇంక లోనికి వెళ్ళి అయితే చూద్దాం పదండి. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి మెట్లు మీదకైతే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్ షెల్టర్. ఇది దీనికి వచ్చి పనులు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడం కోసం అని చెప్పి వచ్చాం. ఈ పన్నెండు ఫ్లోర్లు కూడా ఎలా ఉంటుందో కూడా మీకైతే వివరంగా చూపించడానికి అయితే ప్రయత్నిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్లోకి అయితే వచ్చామన్నమాట. ఇది చాలా బాగా అయితే చేస్తున్నారండి పనులు. ఇంకా లిఫ్ట్కి సంబంధించి పనులు అయితే చేయాలి. వీటంతా పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఈ రూమ్స్ కూడా చూడండి అసలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట ఇవన్నీ. ఇదిగోండి, ఇటు పక్క అంతా ఒక ఇదో బెడ్రూమ్ లాగా ఉంది. ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. పైన సీలింగ్ పనులు మొత్తం అయితే అయిపోయినాయి, కాకపోతే ఎలక్ట్రిషియన్కి సంబంధించి పనులు అయితే చేయాలి. ఇది కూడా చిన్న బెడ్రూము. ఇది అటాచ్డ్ డబుల్ బాత్రూము. ఇదిగోండి, ఇది ఒక ఇది ఒక బెడ్రూము. ఇటు నుంచి అంతా వ్యూ అనమాట. ఈ పన్నెండు ఫ్లోర్లు కూడా ఇలానే ఉంటాయండి. ఇటువైపు కూడా ఒకటి హాల్ లాగా అయితే ఇచ్చారు. ఇది ఆపోజిట్ రూమ్ అనమాట. ఇది కూడా చూడొచ్చు, సేమ్ అంతే, రెండు బెడ్రూమ్లు అటాచ్ బాత్రూమ్ అనమాట. బెడ్రూమ్ వచ్చేసి చిన్న చిన్నయే. ఇది సైడ్. ఇప్పుడు మనం నాలుగు ఫ్లోర్లోకి వచ్చామండి.
కానీ గడిచిన ఐదు సంవత్సరాల్లో కనుక ఈ ఎండ పూర్తయితే చేస్తే ఈ పాటికి ఈ రాజధాని ఇంకా వేరే లెవెల్గా అయితే ఉండేదన్నమాట. పెండింగ్ పనులు అయితే ఏం ఉండేదైతే కాదు. ఇది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఈ పనులు అయితే జరిగినాయి. చూసారు కదా ఎలా ఉందో. ఇది కూడా సేమ్ అంతే. ఇంకంతా ఈ పన్నెండు స్టేర్లు కూడా మొత్తం సేమ్ అంతే ఉన్నాయి యాస్టీస్. ఈ విండో చూడండి అసలు మొత్తం ఎలా కనిపిస్తుందో. పనులు అయితే చేస్తున్నారండి. ప్రజెంట్ ఏంటంటే క్లీనింగ్ పనులు అయితే చేస్తున్నారు. మనం ఈ పన్నెండు ఫ్లోర్లు ఎక్కిన తర్వాత చుట్టుపక్కల ఈ ప్రాంతం అంతా ఎలా ఉండిద్దో చూద్దాం. ఇది కూడా పూర్తవకముందు ఎలా ఉంది, పూర్తయిన తర్వాత మనం రాలేకపోయినా కానీ బయట నుంచైనా చూడొచ్చు కదా. ఇవ్వండి పదో ఫ్లోర్లోకి అయితే వచ్చాం ఇప్పుడు మనం. ఇగో ఈ పదో ఫ్లోర్లో అయితే ఇంకా ఈ ఈ రాయి పనులు అయితే జరగలేదు. మామూలుగా స్లాబ్ ఇలా లాగేసి అయితే ఉందన్నమాట. తొమ్మిది ఫ్లోర్ వరకు అయితే ఈ సిప్స్ రాయి అంతా వేసేసారు. సిప్స్ రాయి పైన ఈ నా పాలరాయి మొత్తం వేసారండి. అది ఈ పదో ఫ్లోర్లో అయితే ఇలా ఉంది. ఇంకెళ్ళి చూద్దాం.
ఇదిగోండి టాప్ ఫ్లోర్లోకి అయితే వచ్చామన్నమాట. ఇటువైపు కూడా ఇలానే ఉంది, ఇంకా పనులు జరగాలి ఇటుపైన. ఇది ఇంకా పన్నెండో ఫ్లోర్ అన్నమాట టాపు. ఇదిగోండి ఇక్కడ ఎలా ఉందో చూడొచ్చు. ఎటు పక్కలు చూసినా కానీ మన అమరావతి మొత్తం అయితే బిల్డింగ్లు అయితే చూడొచ్చు. ఇదంతా తుళ్ళూరు హైకోర్టు. అయ్యేమో ఇవి చూసారు కదా. ఇది వచ్చి విట్ యూనివర్సిటీ. అది వచ్చేసి కొండ వచ్చేసి మంగళగిరి అన్నమాట. ఇది వచ్చేసి వర్కర్స్కి షెడ్లు. ఇది వచ్చి మిక్సర్ కంపెనీ. చూసారు కదండి, ఈ పన్నెండు టవర్ మొత్తం ఈ పన్నెండో ఫ్లోరు పైకైతే వచ్చామన్నమాట. ఈ మొత్తం ఆరు టవర్స్ అండి, group D offices towers. Top వ్యూలో అయితే ఇలా ఉంది. ఓకే అండి, ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.